Hi, welcome to my channel. మా ఛానల్ పేరు మల్లన్న terrace garden. ఇప్పుడు అంటే ఈ టేర్లా, ఈ టమాటా టేర్లా నేను అవి దానిమ్మ గింజలు మొలుస్తాయా, ఎట్లా మొలుస్తాయా అని నేను ఇంట్లో వేసిన. ఇండ్ల నుంచి తీసి, ఇండ్ల నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి డ్రమ్ములో పెడదాము. ఈ డ్రమ్ములో ఇంకో ఈ చెట్లు, ఒక రెండు చెట్లు ఇంట్లో నాటుకుందాము. ఇగో ఎన్ని ఆకులు మండలు. ఇగో మా ఇంటి ముందరనే వేప చెట్టు ఉంది, వేప పొల్లు కూడా పోసిన ఇంట్లో. ఇంగో కొబ్బరి చీపు ఇవన్నీ కొంత కింద మట్టి పోసి దాని మట్టి మీదంగా ఆ చెత్త, ఆ టమాటా చెట్లు అయ్యన్నా ఎండిపోయిన చెత్త మొత్తం దాని మీద మట్టి మీద వేసి మళ్ళీ ఇంత ఇప్పుడు మట్టి పోసిన. ఇప్పుడు ఇట్లా గుంత చేసి ఆ గుంతలో పెట్టి ఇట్లా మట్టి ఇట్లా గట్టిగా ఇట్లా అదమాలి. అదుముతే ఏంటంటే ఆ ఏరుకు అనేది ఇట్లా ఇట్లా పోసుకోవాలి. ఇట్లా నీళ్ళు పోస్తే ఏర్లు తేలయ్యి. ఆకుకూరలైనా ఆకుకూర గింజలైనా ఇప్పుడు కొత్తగా చెట్లు పెట్టినప్పుడైనా ఇంకో ఇట్లా పోసుకోవాలి. లోటతోటి దమ్మున అంటే పోయొద్దు నీళ్ళు, ఇట్లా పోసుకోవాలి. ఆకరిత్తులు పెట్టుకుందాము. ఏంటంటే ఇప్పుడు రోని కార్తీ బలమైన కార్తీ. ఎవరైనా ఈ రోని కార్తీలా ఈ మొలకలు మొలిచినాయి అనుకో, మంచిగా మనకు మొలకచీర కార్తీ రానబడ్డా రోని కార్తీ రానబడ్డా మంచిగా వస్తాయి. మేము ఆలోచించుకొని దెబ్బ దెబ్బ మీరు విత్తనాల గింజలు పెట్టుకోరు. ఈ బలమైన కార్తీ అనే వల్లేదు అనుకోవద్దు. కాప చూడు, ఇవి నర్సరీలో తెచ్చినాం. ఇప్పుడు ఒక 5 మొలిస్తే మొలిచినాక కూడా ఒత్తుగా అయినాయి అనుకో, ఒక చెట్టు తీసేయాలి. ఈ చిక్కుడు గింజలు ఇప్పుడు ఇలా నాటు పెట్టుకుందాని ఈ మస్తు కాతగా వస్తాయి. రోని కార్తీ, ఇది రోని కార్తీ, బలమైన కార్తీ. ఇప్పుడు ఈ ఏ విత్తనాలు పెట్టుకున్నా మంచిగా కాపు వస్తాయి, మంచి కాతలు కాస్తాయి. ఇగో ఇగో చూడు ఇట్లా ఉంది. ఒత్తుగా అయినాయి అనుకో, ఒకటో రెండో తీసేసుకోవచ్చు.
ఇట్లా పొడి పదునులు అయితేనేమో నీళ్ళు పోసుకోవాలి, పదును ఉంటేనేమో నీళ్ళు ఏమో అవసరం లేదు. గోకర చెట్లను చేద్దాం. రెండు రెండు వేసుకోవాలి. రెండు రెండు వేసుకుంటే ఇవి పెరగడమే, పంగలు పోయాయి గోకర చెట్లు. రెండు రెండు వేసుకోవాలి గింజలు. ఏమన్నా ఒత్తుగా అయితే చెట్లు వీకేసుకోవాలి. ఇలా పదం లేదు, బాగా పదం లేదు, కొంచెం కొంచెం పోదాం పైన పైన. ఇది ఇది నల్ల కాకరు, తెల్ల కాకర పెట్టినా ఒక బకెట్లో. ఇది నల్ల కాకరు ఇంట్లో నాటు పెట్టుకున్నాం. ఇంకో కాపు చూడు ఎట్ట కాసినాయి. పెట్టుకున్నాం. పొడి పొడి ఉంటే పదునుంటే ఏమవుతుంది కానీ పొడి పొడి ఉంటే గిట్ట చల్లుకోవాలి చాలు. ఇప్పుడు గోకరిత్తులు నాటు పెడదాను. ఇసోని డబ్బాలలో ఒక 10 గల పాదులు పెట్టుకున్నాం అనుకో, మనకు 2-3 డబ్బాలు పెట్టుకోవాలి, మనకు తిండి మందం సరిపోతాయి. ఇది బలమైన కార్తీ, రోని కార్తీ. కాపు కూడా మంచిగా కాస్తాయి. ఆనబడదాకా నీళ్ళు పోసి సాదుకోవాలి. ఆనకైదు ఆనబడంగానే కాత మస్తు కాత వస్తాయి. ఇగో ఇది పచ్చిగుంది, ఇగో నీళ్ళు ఏం అవసరం లేదు. అప్పటికి పొద్దు కంగనన్నా పోస్తా, రేపు పొద్దుగాలన్నా పోస్తాయి. ఇంట్లో ఈ పదినంతా గుంజుకోవాలి. ఈ పదిని మీద పోసినాం అనుకో బిర్ర అవుతుంది భూమి. మీకు అందరికి తెలిసేనా.
ఇటుక పెట్టి నలిచిన, ఇటుకైనా చెక్క అయినా చెప్తోటి గిట్ట నలిచారు. మనం తినే ఐటములు. ఇంకో ఇట్లా సాలల్లా ఇంకో ఇట్లా వేయాలి విత్తనాలు. ఇప్పుడు మనము ఈ సాళ్ళు గీతలు గీసి ఈ గీతలల్లో ధనియాలు నలిచి ఇంకో ఈ సాళ్ళల్లో వేసినాం. ఇప్పుడు ఈ బోజలు గుడుపుకుందాము. ఇట్లా బోజలు గుడుపుకుంటే ఈ చెట్టు అనేది అడ్డం పడది. ఈ మట్టి ఈ గింజల మీద పడి ఈ చెట్టు అడ్డం పడది. ఎట్లా సార్లు గుడుపుకోవాలి. ఇట్లా మట్టి వేసుకోవాలి. ఎప్పుడెప్పుడు రోజు రోజు నీళ్ళు పోసుకోవాలి, మంచిగా మొలుస్తాయి. ఇన్ని రోజులు కాక ఎండలు ఉన్నాయి కాబట్టి గింజలు మొలవలే, మెంతులు మొలవలే, కొత్తిమీర మొలవలే. ఒక తోటకూరే సగం మొలిచింది, సగం పోయింది. నీళ్ళు పోయాలి. పదును తొందరగా గుంజుకపోకుండా ఈ బస్తా మీద కూడా నీళ్ళు పోయాలి. బస్తా వేసి బస్తా మీద నీళ్ళు పోసినాం అనుకో ఫుల్ పదును ఉంటుంది, మంచిగా మొలుస్తాయి.